లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఆధ్వర్యంలో district cabinet joint secretary Jayaprakash Chowda జన్మదినం సందర్భంగా గురువారం గోదావరిఖని గాంధీ పార్కు స్కూల్ విద్యార్థులకు మీల్స్ ప్లేట్స్ పంపిణీ చేశారు. ఈ మేరకు తెలుగు భాషా దినోత్సవం సందర్భంగా గాంధీ పార్కు ప్రభుత్వ పాఠశాలలోని తెలుగు ఉపాధ్యాయురాలకు సన్మాన కార్యక్రమం, అదేవిధంగా జాతీయ క్రీడా దినోత్సవం సందర్భంగా పీఈటీ ఉపాధ్యాయులను కూడా సన్మానించారు. ఈ సందర్భంగా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి సభ్యులు మాట్లాడుతూ నిరుపేదలకు, నిస్సహాయులకు చేయూతను అందించడం లయన్స్ క్లబ్ ముందుంటుందని చెప్పారు. మున్ముందు కూడా స్ఫూర్తి క్లబ్ సామాజిక సేవా కార్యక్రమాలను నిర్వహిస్తూ ఇతర క్లబ్లకు ఆదర్శంగా నిలుస్తామని అన్నారు.
గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షులు నార్ల ప్రసాద్ గారికి, అలాగే ట్రెజరర్ కోదాటి ప్రవీణ్ గారికి, మా district cabinet joint secretary Jayaprakash Chowda, Jersey Vinod గారికి, అలాగే విజేందర్ గారికి, అలాగే పాఠశాల ప్రధానోపాధ్యాయుడు, అలాగే ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ ఉదయం పూట నా యొక్క హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు లయన్స్ క్లబ్ అంటే ఎంతో మారుమూల ప్రాంతాల్లో కూడా వీరి సేవలు చాలా అమోఘంగా చేస్తున్నారు. అందులో భాగంగా మా యొక్క గోదావరిఖని ప్రాంతంలో పుష్కర కాలం నుంచి మన లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి ఈ గతంలో కూడా ఈ యొక్క గాంధీ పార్క్లో కూడా సేవలు అందించాము. షూ పంపిణీ కానీ, బ్యాగులు పంపిణీ, ఉపాధ్యాయుల సన్మానం లాంటి కార్యక్రమాలు చేసినాము. అదేవిధంగా మా యొక్క డైనమిక్ లయన్ లీడర్ జయప్రకాష్ చౌడా గారి జన్మదిన సందర్భంగా వారి బర్త్డే సందర్భంగా, అలాగే మా చేగంటి విక్రమ్ మరియు లావణ్య గారి జన్మదిన సందర్భాన్ని పురస్కరించుకొని ఈరోజు విద్యార్థులందరికీ ప్లేట్ల పంపిణీ కార్యక్రమం, అలాగే ఉపాధ్యాయ దిన అది వ్యాయామ దినోత్సవం సందర్భంగా పీటీ గారిని సన్మాన కార్యక్రమం, అలాగే తెలుగు భాష దినోత్సవం సందర్భంగా తెలుగు ఉపాధ్యాయుల ఉపాధ్యాయులు కూడా సన్మానం చేసే కార్యక్రమం చేసినాము. ఇట్టి కార్యక్రమాలను మా లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి తరఫున ఘనంగా నిర్వహించడం జరుగుతుంది.
ఈ కార్యక్రమంలో లయన్స్ క్లబ్ ఆఫ్ గోదావరిఖని స్ఫూర్తి అధ్యక్షులు Narada Prasad, secretary Mamidipalli Sridhar, treasurer Kodati Praveen, D C J S Jayaprakash Chowda, Z C Gunta Vinod, G E T Seganti Naresh, సభ్యులు కొలిపాక విజేందర్, నల్ల మాస్ మల్లికార్జున్ తదితరులు పాల్గొన్నారు. సిటీ న్యూస్ లో ఇప్పుడు ఒక షార్ట్ బ్రేక్.
మొట్టమొదటిసారిగా గోదావరిఖని పట్టణంలో శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల హాస్పిటల్లో అడ్మిట్ అయి హెల్త్ కార్డు కలిగిన చిన్నారులకు క్యాష్లెస్ ట్రీట్మెంట్ చేయబడును. మా వద్ద Star Ericsson, F H P L, M D India, S B I general health card, universal Sompo, Niva, Medi Assist, Chola M S, Heritage, Good Health తదితర హెల్త్ కార్డ్స్ పై క్యాష్లెస్ వైద్యం అందించబడును.
పసిపిల్లల ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ కలిగిన డాక్టర్, చిన్నపిల్లల మనస్తత్వం గ్రహించి వైద్యం అందిస్తున్న పేరుగాంచిన డాక్టర్గా గోదావరిఖని పట్టణంలో పన్నెండు సంవత్సరాలుగా వైద్య సేవలు అందిస్తున్న నెంబర్ వన్ పిల్లల వైద్య నిపుణులు డాక్టర్ సత్యం బాబు ఇప్పుడు అత్యాధునిక పరికరాలతో సౌకర్యవంతమైన సిట్టింగ్ హాల్ తో కూడిన విశాలమైన సొంత భవనంలో వైద్య సేవలు అందిస్తున్నారు. విశాల భవనంలో N I C U, P I C U, incubator, phototherapy, nebulizer, warmer, syringe pumps, lab, pharmacy, A C, non A C రూమ్లు, జనరల్ వార్డ్స్, విజిటింగ్ హాల్ సౌకర్యం కలదు. Doctor Satyam Babu M B B S D C H Paul's పిల్లల మరియు నవజాత శిశువు వైద్య నిపుణులు. ఇరవై నాలుగు గంటల వైద్య సదుపాయం కలదు. శ్రీ రుద్ర సత్యం బాబు పిల్లల మరియు డెంటల్ హాస్పిటల్, సూర్య హాస్పిటల్ ప్రక్క గల్లీలో, ఓల్డ్ మున్సిపల్ ఆఫీస్ రోడ్, మసీదు ప్రక్కన, Lakshminagar, Godavarikhani. Seven double six double zero double four double three zero eight one four two seven eight nine six seven eight.